బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్ధమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు మనసు బుద్ధికి మాలిక్ లాగయ్యి మీ ఆర్డర్ ప్రకారం వాటిని నడిపించండి. ఒకవేళ ఇప్పుడు కూడా మీరు మాలిక్ కాకపోతే మీ మనసు బుద్ధి సరిగ్గా నడవదు. ఇప్పుడే మీరు స్వరాజ్య అధికారిగా కావాలి, అనగా మనసు బుద్ధికి యజమానిగా కావాలి. మీరు స్వరాజ్య అధికారిగా కాకపోతే బాపు యొక్క హృదయ సింహాసన అధికారిగా కూడా కాలేరు. ఇంక విశ్వానికి అధికారిగా ఏమవుతారు? పిల్లలు, మీరు ఈ ప్రపంచంలో అన్నిటికీ సాధనాలన్నిటికీ వైరాగ్యం అనేది రావాలి. లేకపోతే అంతిమ సమయము ఈ యొక్క సాధనాలు తమ వైపుకు లాగుతూ ఉంటాయి. సాధనాలతోటి ఏమేం ప్రాప్తిస్తుంటాయి చూసుకోండి. కోరిక అనేది ఉంటుంది. ప్రపంచం యొక్క సమాచారాన్ని తెలుసుకోండి. టైం పాస్ కోసమే ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము. వీటన్నిటిని కూడా ఉపయోగించుకోండి. సాధనాలను, వస్తువులు, వైభవాలను. ఇవన్నీ వస్తు వైభవాలతోటి బాపు ప్రాప్తి ఏమీ లభించదు. మీరు స్వయంతోటి బాపుతోటి బోర్ కావద్దు. ఆలోచన ఒక్క సెకండ్ కూడా రానివ్వద్దు. ఎప్పుడైతే బోర్ అయిపోయి తండ్రికి ఒక్క సెకండు దూరం అయిపోయారు, ఇక అంతే, మాయ పట్టేస్తూ ఉంటుంది. మీ యొక్క ప్రతి ఒక్క సెకండు చాలా అమూల్యమైనది. పూర్తి కల్పంలో బాపుతో పాటు మీకు తోడు అనేది మరి ఉండాలి. పైన మూల స్థానంలో బేహద్కే బేహద్ కళల పరంధామంలో ఉండాలి బాపుతో పాటు. అంటే మీ యొక్క సెకండు సెకండు విలువను గుర్తించండి. సదా బాపు తోడుగా ఉండండి. అతీంద్రియ సుఖము గోప గోపికలను అడగండి అని వాళ్ళ కీర్తన అంటారు. అది కేవలం బేహద్ పిల్లలకు కూడా వర్తమాన సమయంలో ఉన్నది. సర్వ ప్రాప్తులు ఇప్పుడు భవిష్యత్తులో కూడా మీకు ప్రాప్తి అనేది లభిస్తుంది. ఫుల్ అటెన్షన్ ఇవ్వండి, మనన చింతన చేసుకోండి, బాపుతోటి ఆత్మిక సంభాషణ చేయండి, మనసా సేవ చేయండి మరియు శాంతిగా ఇంట్లో కూర్చొని అభ్యాసాన్ని పెంచుకుంటూ ఉండండి. మనన చింతన, బాపుతోటి ఆత్మిక సంభాషణ అనేది అభ్యాసాన్ని పెంచండి. మనసా సేవ అనేది బాపు మాటి మాటికి చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు లేందే మరెప్పుడు లేదు అని. మీరు మరి గత్యంతరం లేక ఏ పని చేయటం అనేది తప్పనిసరి. ఇక్కడ భూమి మీద ఉన్నంత వరకు కొన్ని పనులు చేయాల్సిందే. అలాగే మీరు జమ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ మనసుతోటి చేస్తే దాని మీద ప్రేమతోటి, మోహంతో, అటాచ్మెంట్ తోటి ఆకర్షితమయ్యి వస్తు వైభవాల ఆకర్షణలో లోనైపోయి కర్మలు చేస్తూ ఉంటే పూర్తిగా కిందకి దిగజారిపోతూ ఉంటారు. ప్రతి ఒక్క విషయాన్ని పరిశీలించుకొని చాలా యుక్తియుక్తంగా నడుస్తూ ఉండండి. ప్రవృత్తిలో ఉంటూ గొప్ప యుక్తియుక్తంగా నడవండి. పిల్లలైన మీరు తమ యొక్క గుణాలు మరియు శక్తులనే సీట్లో సెట్ అయిపోండి. దాని నుండి ఎప్పటికీ కిందకి దిగవద్దు. ఇలా పరిశీలన చేసుకోండి. యుక్తియుక్తంగా ప్రవృత్తిలో ఉండండి. అదే విధంగా నడుస్తూ ఉండండి. అటాచ్మెంట్ లేకుండా న్యారా ప్యారాగా ఉంటూ నష్టోమోహ స్మృతి స్వరూపంగా ఉండండి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే, పరం మహాశాంతి.